రాష్ట్రాల్లో ఉన్న రాజకీయ నాయకులందరికీ ఒక్కటే ఛాలెంజ్, ఎవరైనా సరే ఏ రాజకీయ నాయకుడైనా వాళ్ళ గుండెల మీద చెయ్యేసుకొని నేను పవన్ కళ్యాణ్ గారి కంటే నిజాయితీ పరుడని ఎవరినైనా ఒక్కరిని చెప్పమను చూద్దాం ఒక్కసారి. నాకు తెలిసి ఆ ధైర్యం కూడా ఎవరు చేయలేరు. అలా చెప్పాలంటే ఒక ధైర్యం ఉండాలి, అలా బతకాలంటే ఒక దమ్ము ఉండాలి. అలాంటి దమ్ము, ధైర్యం, నిజాయితీ, నిబద్ధత, ఉదారత ఉన్న ఒకే ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలా.
చివరాఖరికి ఆంధ్రాలో చంద్రబాబు నాయుడికి లోకేష్కి కూడా ప్రమాణం చేసే ధైర్యం లేదు, వాళ్ళు కూడా అవినీతి పరులని చెప్తున్నటువంటి మన ఆదయ్య. అదియా ఓ అదయో, అప్పుడెప్పుడో పిఠాపురంలో మాయమైపోయావు, మళ్ళీ ఇప్పుడు తెలంగాణలో తేలేవు, ఎలక్షన్లకు ఎలక్షన్లకు కనపడేటట్టున్నావే. సరే, అందరూ తర్వాత చేస్తారు కానీ ముందు మన పవన్ అన్నని తిరుమల తిరుపతి దేవస్థానం పైకి వెళ్ళి అక్కడ ప్రమాణం చేయమను. ఏమని? జంతువులకు కలిసిందని చెప్పి నేను చెప్పలేదు లడ్డూలో, జగన్మోహన్ రెడ్డి కలిపాడని నేను చెప్పలేదు లడ్డూలో, ఈ రెండు ప్రమాణాలు చేయమను. ఆ తర్వాత ఇప్పటి వరకు నాకు ఎలాంటి అక్రమ సొమ్ము, అక్రమ ఆస్తి ప్యాకేజీ నా చేతికి అందలేదని చెప్పి అక్కడ ప్రమాణం చేయమని చెప్పు, సరేనా? ఇకపోతే నిజాయితీ, నిబద్ధత, దమ్ము, ధైర్యం. ఒరే నీ పాసు గాలా, ధైర్యం ఎప్పుడు వస్తుందంటే పవన్ అన్నకి ఈ పక్క నరేంద్ర మోడీ, ఈ పక్క చంద్రబాబు నాయుడు, వెనకాల పక్క లోకేశం మామ ఉంటేనే ధైర్యం వస్తుంది, ఓకేనా? ధైర్యం సంగతి పక్కన పెట్టు. దమ్ము, దమ్ము ఉంటే జనసేన పార్టీని రెండు పర్సెంట్ నుంచి యాభై పర్సెంట్ దాకా తీసుకొని వచ్చిండేవాడు, సరేనా? దమ్ము అంటే తన పార్టీనే దమ్ముతో తీసుకొని వచ్చిండేవాడు. అది లేదు కాబట్టే పక్క పార్టీలను నమ్ముకున్నాడు. అప్పటికి ధైర్యం అయిపోయింది, దమ్ము అయిపోయింది. ఇక నిజాయితీ అని అంటావా? నిజాయితీ పది లక్షల రూపాయలు ఒక్కొక్కరికి ఇస్తే నా యువకులు, నా యువత ఒక్కొక్క నియోజకవర్గంలో ఐదు వందల మందికి ఒక్కొక్కరికి పది లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తే వాళ్ళు పరిశ్రమలు పెట్టి బాగుపడతారు, జీవితాలు బాగుపడతాయని చెప్పి ఇలాంటి పథకాలు చాలా చెప్పాడు. అవి ఏమీ చేయలే, అంటే నిజాయితీ కూడా లేదు. ఇక నిబద్ధత అంటావా? తనను నమ్ముకున్నటువంటి కార్యకర్తలకు, నాయకులకు సొంతంగా ముందుండి నడుపుతూ మంచి పదవులు ఇస్తూ వాళ్ళ జీవితాలను బాగు చేయడాన్ని నిబద్ధత అంటారు. ఇవేవి ఏ కోచైనా కనపడటం లేదు, ఓకేనా? ఇకపోతే ఆదియా ఆంధ్రాలో అయితే ఆచి తూచి అడుగేస్తున్నారు, సరేనా? కొట్టడానికైనా తిట్టడానికైనా దేనికైనా ఆచితూచి అడుగేస్తున్నారు. పోనీలే రేపు ఎట్టుంటుందో ఎల్లుండి ఎట్టుంటుందో అని. కానీ తెలంగాణలో ఆచితూచి అడుగేలు ఆలోచించకుండానే సరిచేస్తారు. జాగ్రత్త ఆడు మైకు పట్టుకునేటప్పుడు తెలంగాణలో.